మనలో చాలామందికి సహజంగానే వచ్చే సందేహం ఏమిటి అంటే, amavasya రోజు ఇంటిని పూజా గదిని శుభ్రం చేయవచ్చునా లేదా అని. అందులోనూ రేపటి రోజు ఉగాది పండుగ. ఉగాది పండుగ ముందు రోజు వచ్చే amavasya కొత్త amavasya. ఈ కొత్త amavasya సోమవారం రావడం వలన సోమవతి amavasya అయినది. సోమవతి amavasya కొత్త amavasya రావడం వలన ఈ రోజున మరి ఇంటిని పూజా గదిని శుభ్రం చేయవచ్చునా లేదా అని చాలామంది కమెంట్ పెడుతున్నారండి. వారందరికీ కూడా కమెంట్ ద్వారా సమాధానం చెప్పినప్పటికీ ఇటువంటి సందేహం మనలో చాలామందికి రావచ్చు. కాబట్టి ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని ఆశిస్తూ అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తగులు మిగులు లేనటువంటి amavasya ఈ కొత్త amavasya. ఈ కొత్త amavasya వేళ సూర్యగ్రహణం కూడా ఏర్పడనుంది. కాబట్టి చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే, అమావాస్యకి ముందు శుభ్రం చేసినా కూడా amavasya తర్వాత కూడా ఇంటిని పూజాగదిని శుభ్రం చేయాలా అని. ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నాడు సోమవారం వేళ amavasya వచ్చింది. ఈ amavasya రోజున సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం భారతదేశంలో ఎక్కడా కనిపించదు. అయినప్పటికీ గర్భిణీ స్త్రీలు తగు జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిది. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను ముందుగానే ఒక వీడియో పెట్టున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నాడు ఏర్పడనున్న సంపూర్ణ సూర్యగ్రహణం యొక్క పట్టు విడుపు సమయం తెలుసుకుందాము. మరి భారతదేశంలో కాలమాన ప్రకారం మొట్టమొదటి సంపూర్ణ సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదో తారీఖు రాత్రి వేళ సూర్యగ్రహణం పట్టు సమయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషములకు ప్రారంభమై విడుపు సమయం రాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములతో సూర్యగ్రహణం అనేది ముగుస్తుంది. అయినప్పటికీ భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలు ఎవరూ పాటించనవసరం లేదు. సంపూర్ణ సూర్యగ్రహణం గురించి తెలుసుకున్నాం కదా. ఇక amavasya వేళ ఉగాది పండుగ కోసం ఇంటిని పూజా గదిని శుభ్రం చేయవచ్చున అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. సహజంగా వారంలో మంగళవారము శుక్రవారం వేళ మనం ఎంతో శుభప్రదంగా భావిస్తాము. ఈ మంగళవారం శుక్రవారం వేళ ఇంటిని పూజా గదిని శుభ్రం చేయము. అలాగే ఇంటికి ఉన్నటువంటి బూజులు కూడా దులపము. ఇటువంటి కొన్ని సెంటిమెంట్స్ అనేవి మనం పాటించటం వలన amavasya వేళ ఇంటిని పూజా గదిని శుభ్రం చేయవచ్చునా అనే సందేహం మనందరిలోనూ ఉంది. మనకి సంవత్సరాంతంలో అమావాస్యలు వస్తున్నప్పటికీ కొత్త అమావాస్యకు ఉన్నటువంటి ప్రత్యేకతే చాలా గొప్పది. ఈ కొత్త amavasya వేళ గ్రామదేవతకి పూజలు చేస్తూ ఉంటారు. గ్రామదేవతకి చల్ది ఉపారం అంటూ చెల్లిస్తూ ఉంటారు. కాబట్టి ఇంటిని పూజా గదిని ముందుగానే శుభ్రం చేసుకోవాలి. అసలు మేము ఎప్పుడు గ్రామదేవత పూజనే చేయలేదండి, కాబట్టి మేము ఇంటిని పూజా గదిని శుభ్రం చేయవచ్చునా ఈ amavasya వేళ అంటే, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అనాది కాలంగా ఏ నియమాలనైతే పాటిస్తూ ఉన్నారో ఆ నియమానుసారంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆచారాలు పాటించాలనేది మనం ఒక నియమంగా పెట్టుకుంటాం కదా.
ఆ విధంగా ఆలోచిస్తే మీరు అమావాస్య వేళ కనుక శుభ్రం చేసే అలవాటు ఉన్నట్లయితే శుభ్రం చేయండి. ఒకవేళ మేము అమావాస్య వేళ శుభ్రం చేయము అనుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు ముందుగానే శుభ్రం చేయండి. ఒకవేళ ఆడవాళ్లకు వచ్చే ఇబ్బంది వలన అంటే పీరియడ్ టైం వల్ల ఇంటిని పూజా గదిని శుభ్రం చేసే సమయం లేకపోవచ్చు. అందుకుగాను గోమూత్రం ఉన్నా లేదా పసుపు నీళ్ళైనా సరే, లేదంటే గంగాజలం ఉన్నా సరే కొద్దిగా నీళ్ళలో కలిపి ఒక ఆకును వేసి ఇల్లంతా కూడా ప్రోక్షణ చేయండి. ఇంటి అతన్ని కూడా ఒకసారి శుభ్రం చేసినట్లుగా భావిస్తూ శుద్ధి అయింది అని ఒక నమ్మకంగా మన మనసుకు చెప్పుకున్నట్లు అనమాట. ఇక పండుగ అయిన తర్వాత మీరు శ్రీరామనవమి వచ్చే సమయంలో మంగళ శుక్రవారాలు కాకుండా మిగతా రోజుల్లో శుభ్రం చేసుకోండి. ఇంత వివరంగా మీ అందరికీ చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, మేమైతే మాత్రం అమావాస్య రోజున ఇంటిని పూజాగదిని శుభ్రం చేయము. ఎలా అయితే ప్రతిరోజు దినచర్య ఉంటుందో ఆ విధంగానే ఉంటాం. కానీ అమావాస్య వేళ ప్రయాణాలు చేయము, ఇంటిని పూజాగదిని శుభ్రం చేయము. నేను పాటించే విషయాన్ని మీ అందరికీ చెప్తూ ఉంటానండి. అంటే మా అత్తగారు వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఇంటిని పూజాగదిని అమావాస్య వేళ శుభ్రం చెయ్యరు. అందుకే మీ విషయాన్ని కూడా నేను చాలాసార్లు చాలా వీడియోస్లో కూడా చెప్పున్నాను. ఈ మధ్య కాలంలో అంటే ఉగాదికి సంబంధించిన వీడియోస్ అవి నేను అందరికీ షేర్ చేస్తున్నప్పుడు చాలామంది కూడా, అక్క నాకు పీరియడ్ టైం వల్ల నేను ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోలేదు, ఈ ఆదివారం వేళ నాకు కుదరలేదు, సోమవారం వేళ అమావాస్య రోజు శుభ్రం చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. చేయవచ్చునా అంటే ఇంటి ఆచారాన్ని బట్టి మీరు మసులుకోవడం మంచిదండి. ఒకవేళ ఇంట్లో వారు కనుక అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేయకూడదని ఒక నియమం ఉన్నట్లయితే మాత్రం ఇల్లంతా కూడా ఇలా పసుపు నీటితో కానీ గోమూత్రంతో కానీ గంగాజలంతో కూడా ఒకసారి ప్రోక్షణ చేసుకోండి. పూజా గదిని శుభ్రం చేయాలంటే కొంత సమయం అయితే పడుతుందండి. కానీ సులభంగా ఇలా విగ్రహాలు, వెండి విగ్రహాలు ఉన్నట్లయితే రూపేరి ఉంటుందండి, నూట పది రూపాయలు మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. మీషోలో కూడా చక్కగా మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. కాబట్టి ఒకసారి తెప్పించుకుంటే చాలాసార్లు ఉపయోగపడుతుంది ఈ లిక్విడ్. దూదితో కానీ లేదా క్లాత్ మీద కానీ కొంచెం రూపేరి అనేది క్లాత్ మీద వేసుకొని ఒకసారి మీరు ఇలా ప్రెస్ చేసినట్లయితే కొత్తగా తలతల్లాడే విగ్రహాలు కానీ అలాగే వెండి పూజా సామాగ్రి అయినా సరే చక్కగా మెరుస్తున్నాయి. ఎక్కువగా రుద్దే పని లేకుండా ఇలా మనం ఈజీగా దేవుని పూజా సామాగ్రి క్లీన్ అనేది చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, పీరియడ్ టైం వచ్చిన తర్వాత ఉగాది పండుగకి మాకు నాలుగో రోజు ఐదో రోజు మరి మేము పూజ చేసుకోవచ్చునా చాలామంది అడుగుతున్నారండి. ప్రతి నెలలో వచ్చే పీరియడ్ టైం అయినప్పటికీ కూడా ఐదు రోజులు వ్యవధి ఉంటుందండి. కాబట్టి ఐదో రోజు నాడు పూజ అయితే చేసుకోవచ్చు. మూడు నాలుగు రోజుల్లో ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకొని ఐదో రోజున మీరు పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఏ పూజాది కార్యక్రమాలకైనా సరే, వ్రతాలు జరిగినా కూడా ఇంట్లో మీరు పూజా కార్యక్రమాలు చేసుకున్నా అంటే ప్రతినిత్యము దీపం వెలిగించినా కూడా ఐదో రోజు నాడే దీపం వెలిగించడానికి అర్హులు. ఈ విషయం ప్రకృతి వల్ల జరుగుతున్నప్పటికీ కూడా ఋతుక్రమం అనేది ప్రతి నెల వస్తున్నప్పటికీ కూడా ఐదో రోజు మాత్రమే పూజ చేయడానికి ఆడవారు అర్హులని మన పెద్దవాళ్ళే చెప్తున్నారండి. అందుకుగాను మీ అందరికీ నేను చెప్పేది ఏమిటి అంటే, మీకు పీరియడ్ టైం వచ్చిన తర్వాత ఐదో రోజు కనుక పండుగ వస్తే ఆ రోజున ఇంట్లో పండుగ జరుపుకోవచ్చు, దీపాన్ని వెలిగించవచ్చు, పూజను చేయవచ్చు. ఇంకా మరికొంతమంది అడిగే ప్రశ్న ఏమిటి అంటే, ఇంట్లో మరి ఇంకెవరైనా సరే పిల్లలు అవ్వచ్చు, లేదా తోడుకోళ్ళు అవ్వచ్చు, లేదా ఇంకెవరైనా సరే నెలసరి సమయం ఉన్నప్పుడు ఇంట్లో పూజ చేయవచ్చునా అంటే, వారు కొంచెం దూరంగా ఉంటాము లేదా వేరే గదిలో ఉంటాము అనుకున్నప్పుడు మాత్రమే మీరు పూజాది కార్యక్రమాలు చేసుకోవచ్చండి. అలాగే మీరు పీరియడ్ టైంలో లేనప్పటికీ పక్కవారు పీరియడ్ టైంలో ఉన్న వారి ఇంట్లో ఉన్నప్పుడు, అంటే మూడవ రోజు నాలుగో రోజు అయినప్పటికీ కూడా మీరు దీపాన్ని వెలిగించవచ్చు, పూజను కూడా చేయవచ్చు. ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మీ ఇంటి యజమాని అయినా భర్త అయినా సరే ఈ పండుగను జరపవచ్చు అని అడుగుతున్నారండి. మీరు కొంచెం యువతలుగా ఉన్నట్లయితే వారి దీపారాధన అవి చేసుకోవచ్చు. అంటే సపరేట్గా పూజారం ఉన్నప్పటికీ కూడా మీరు కొంచెం దూరంగానే ఉండాలి. అప్పుడు ఇంట్లో పూజాది కార్యక్రమాలనేవి నిర్వహించవచ్చు. పూజ అంటే మనందరిలో కూడా ఒక ఆధ్యాత్మిక భావన, అంటే భగవంతుని దగ్గరగా ఉండి పూజించటమే పూజా విధానము. కాబట్టి అటువంటి పూజలు చేసేటప్పుడు కొంచెం నెలసరి సమయం ఉన్నప్పుడు తగు జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే మీలో చాలామంది కూడా ఇటువంటి సందేహాలు వస్తూ ఉంటాయి. సందేహం సహజం. తప్పనిసరిగా ఇటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలు పాటిస్తూ దేవుని పూజ అనేది అందరూ చేసుకోవచ్చు. మనలో చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, అమావాస్యకు ముందు పూజాగదిని శుభ్రం చేసినప్పటికీ అమావాస్య తర్వాత కూడా పూజాగదిని శుభ్రం చేయాలని అడుగుతున్నారు. అంటే అమావాస్య ముందు ఆ తర్వాత అనే సందేహం ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు ఉగాది పండుగ ఉందండి. ఉగాది పండుగ అనేది అమావాస్యతో వస్తుంది కాబట్టి అమావాస్యకు ముందు శుభ్రం చేసినప్పటికీ అమావాస్య తర్వాత కూడా శుభ్రం చేయాలని అడుగుతున్నారు. అలాంటిది ఏమీ లేదండి. ప్రతి నెలలో వచ్చే అమావాస్య అయినప్పటికీ అది మైలుతో సమానం కాదు. కాబట్టి మీరు పీరియడ్ టైం అయిన తర్వాత ఇంటిని పూజాగదిని ఒక్కసారి శుభ్రం చేసుకున్నట్లయితే నెలంతా కూడా మీరు ప్రతిరోజు దీపం పెట్టుకోవచ్చు. లేదా వారంలో రెండుసార్లు పూజ చేసుకున్నా సరే ఆ సమయంలోనూ దీపం పెట్టుకోవచ్చు. అంతేగాని అమావాస్య అనేది అంటూ ముట్టుకు సంబంధించిన విషయం కాదు. ఇంకా పూజా గదిని ఏ సమయంలో శుభ్రం చేయాలని అడుగుతున్నారండి. ఉదయం వేళ శుభ్రం చేయాలా, సాయంత్రం వేళ శుభ్రం చేయాలని? ఉదయం వేళ శుభ్రం చేసుకోవాలండి. అది కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే దేవుని పటాలు అవి కదిపి పక్కన పెట్టుకొని ఎప్పుడైనా శుభ్రం చేసుకొని ఆ రోజు మొత్తంలో ఎప్పుడైనా సరే చక్కగా అలంకరణ చేసి పెట్టుకోవచ్చు. ఒకవేళ మధ్యాహ్నం పూట నుంచి మీరు శుభ్రం చేయాలి అనుకున్నప్పుడు సాయంత్రం ఆరు గంటల లోపే దేవుని పటాలు అవి కదిపి పక్కన పెట్టుకుని దేవుని గది శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో కూడా సాయంత్రం ఆరు గంటల తర్వాత దేవుని పటాలు అవి కదపవద్దు. మరి మేము జాబ్కు వెళ్తామండి, మరి మేము పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే, అందుకే చెప్తున్నానండి, ఉదయం పన్నెండు గంటల లోపే దేవుని పటాలు అవి కదిపి పక్కన పెట్టుకోండి. మీ వీలును బట్టి పూజా గది శుభ్రం చేసుకొని ఆ తర్వాత దేవుని పటాలు అవి మరలా పూజా గదిని సర్దుకోవచ్చు. అమావాస్య వేళ లేదా అమావాస్య తర్వాత పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేయాలనే విషయాన్ని మీ అందరికి కూడా వివరిస్తూ, మరి పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి, శుభ్రం చేసేటప్పుడు తీసుకోవాల్సిన నియమాల గురించి, దేవుని పటాలు ఎప్పుడు కదిలించాలనే విషయాలన్నిటి గురించి కూడా సమాధానం మీ అందరికీ చెప్పానని అనుకుంటున్నానండి. మీ అందరికీ కూడా చాలా చక్కగా అర్థమైంది అనుకుంటా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో, మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.